హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ థర్టీ త్రీ. అన్వితాని అమ్ములు ముందు నిలబెట్టి, ఇదిగో నీ ఫ్రెండ్ అనన్య అని చెప్పి అన్విత చేయి వదిలాడు నవి. అన్విత అమ్ములుని గట్టిగా హక్ చేసుకుని, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు? నేను నీకు అంత కానిదానిని అయిపోయానా? నాతో ఒక్క మాట కూడా చెప్పాలి అనిపించలేదా? నీకోసం నేను ఎంతలా వెతికానో తెలుసా అని అన్విత అంటూ ఉంటే, సడన్గా అన్వితని చూసిన షాక్ నుంచి అమ్ములు ఇంకా తేరుకోలేదు. నేను ఇంత మాట్లాడుతుంటే నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు అని అమ్ములు అని ఒక్కసారిగా గట్టిగా అన్విత కుదపడంతో షాక్ నుంచి తేరుకున్న అమ్ములు, ఎలా ఉన్నావు అన్వి, నువ్వేంటిక్కడా అంది. నీకోసమే వెతుక్కుంటూ వచ్చాను మేడం అంది అన్వి. నువ్వు నన్ను కలిసి మాట్లాడావు అని తెలిస్తే అత్తయ్య నిన్ను ఏమన్నా అంటుందేమో, నువ్వు వెంటనే ఊరికి వెళ్ళిపో అంది అమ్ములు అన్విత చేయి పట్టుకుని. ఆ మాటకి అన్విత నవ్వుతూ, ఇంకెక్కడి అమ్మా నాన్న అంది. అక్కడున్న అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు, ఒక్క అవినాష్, ప్రణవ్ తప్ప. అన్విత అలా అనగానే ముందుగా షాక్ నుంచి తేరుకున్న నవి, ఏమైంది మీ అమ్మా నాన్నకి అన్నాడు. వాళ్ళకేమీ కాలేదు, కానీ నాకు అమ్మా నాన్న లేరు అంది నిర్లిప్తంగా. ఏంటన్వి అలా అంటావు అని అమ్ములు అంటే, నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి అమ్ములు, అవన్నీ తెలిస్తే నువ్వే వాళ్ళని చంపేస్తావు. అన్ని ఘోరాలు చేశారు వాళ్ళు. వాళ్ళని నా అమ్మా నాన్న అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. వాళ్ళు చేసిన నీచాలు తెలిసి వాళ్ళకి దూరంగా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను అని అన్విత చెప్పడంతో ఆ రోజు అనిరుద్ వాళ్ళ ఇంట్లో అన్విత అనిరుద్ ఇంకా వాళ్ళ పేరెంట్స్తో గొడవపడి ఎటో వెళ్ళిపోయింది అని రాహుల్ చెప్పింది గుర్తు వచ్చింది నవీకి. ఏమంటున్నావే నువ్వు అని అమ్ములు అంటే, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్పు అంది అన్విత. సరే అడుగు అని అమ్ములు అనడంతో, నీ పేరు మీద ఉన్న ఆస్తిని నువ్వు అనాథాశ్రమానికి రాసావా అంది అన్విత అమ్ములు కళ్ళలోకి సూటిగా చూస్తూ.
అన్విత అలా అడగగానే అనిరుద్ అమ్ములు పెళ్ళి ఫిక్స్ అవ్వడానికి రెండు రోజుల ముందు బయటికి వెళ్ళింది గుర్తొచ్చింది అమ్ములుకి. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, అమ్ములు అనిరుద్ కలిసి సరదాగా బయటికి వెళ్ళారు. మంచి మూవీ చూసి రెస్టారెంట్లో లంచ్ చేస్తూ ఉన్న అనిరుద్ అమ్ములుకి ఒక ఐదు మంది పిల్లలు ఆ రెస్టారెంట్ బయట నిలబడి అందరూ తింటూ ఉంటే అందరి వైపు ఆశగా చూస్తున్నారు. ఒక్కరైనా మా ఆకలి తీర్చకపోతారా, ఒక్కరైనా ఒక్కరికైనా మా ఆకలి కనిపించకపోతుందా అని. వాళ్ళ పరిస్థితి చూసి అమ్ములు మనసు చలించిపోయింది. తినడం ఆపేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని రెస్టారెంట్ లోపలికి తీసుకుని వచ్చి అందరికీ ఏం కావాలో అడిగి మరీ ఆర్డర్ ఇచ్చింది. కళ్ళ ముందు అంత ఫుడ్ చూసేసరికి ఆగలేక ఆబగా తింటున్నారు ఆ పిల్లలు. పాపం వాళ్ళు తిని ఎన్ని రోజుల నుంచి పస్తున్నారో తెలియదు కానీ అందరి ముఖాలు పీక్కుని పోయి డొక్కలు ఎండిపోయి ఉన్నాయి. ఆబగా తింటున్న వాళ్ళకి ప్రేమతో కావాల్సినవన్నీ వడ్డించారు అమ్ములు అనిరుద్. వాళ్ళు తినడం అయిపోయాక ఎక్కడ ఉంటారేంటి అని వాళ్ళని ఆరా తీయగా పక్కనే ఉన్న ఆశ్రమంలో ఉంటామని ఎవరూ ముందుకు వచ్చి విరారా విరాళాలు ఇవ్వకపోవడంతో ఆశ్రమంలో అన్నం దొరకక ఇలా రోడ్ మీద పడాల్సి వచ్చిందని, మాలాగే అక్కడ ఆశ్రమంలో చాలామంది ఆకలితో ఉన్నారని ఆ పిల్లలు చెప్పడంతో చలించిపోయిన అమ్ములు అనిరుద్ ఆ పిల్లలతో పాటుగా ఆశ్రమానికి వెళ్ళారు. ఆశ్రమానికి వెళ్ళిన అమ్ములు అనిరుద్ అక్కడ ఉన్న పిల్లల పరిస్థితి చూసి చలించిపోయి అమ్ములుకి ఉన్న ఆస్తంతా ఆశ్రమం పేరు మీద రాసేసింది అమ్ములు. దానికి అనిరుద్ కూడా ఏ అడ్డు చెప్పలేదు. ఈ విషయం జరిగిన కొన్ని రోజులకి అమ్ములు అనిరుద్కి పెళ్లి ఫిక్స్ చేశారు భువనేశ్వరి సుధాకర్. ఈ విషయం గుర్తు తెచ్చుకున్న అమ్ములు అన్వితకి జరిగిందంతా చెప్పగా, నువ్వు ఆస్తి డొనేట్ చేయడం వల్లే మా అమ్మకి నాన్నకి శత్రువు అయ్యావు. నీ మీద ప్రేమతోనో మీ నాన్న చనిపోయాడు అన్న జాలితోనో అమ్మా నాన్న నిన్ను అంత ప్రేమగా పెంచలేదమ్ములు. నీ పేరు మీద ఉన్న ఆస్తిని చూసి నిన్ను అంత ప్రేమగా చూసుకున్నారు. ఎలాగైనా అనిరుద్ధ్కి ఇచ్చి నిన్ను పెళ్లి చేసి ఆస్తిని వాళ్ళ పేరు మీద రాపించుకోవాలని ప్లాన్ చేసి అనిరుద్ధ్కి నీకు పెళ్లి చేద్దామని ఫిక్స్ అయ్యారు. వాళ్ళు మిమ్మల్ని పెళ్లికి ఒప్పించే అవసరం లేకుండా మీరు ప్రేమించుకున్నారు.
మీరు ప్రేమించుకున్నారు, మీ ఇష్టాల్ని కాదనకూడదు అని వాళ్ళు పెళ్ళికి ఒప్పుకోలేదు, నీ ఆస్తి కోసం ఒప్పుకున్నారు. కానీ పెళ్ళికి కొన్ని రోజుల ముందు వాళ్ళకి తెలిసిందేంటంటే నువ్వు ఆస్తిని ఆశ్రమానికి రాసేశావని. ఆస్తులు లేని నిన్ను కోడలుగా చేసుకోవడానికి మా అమ్మకి నాన్నకి ఇద్దరికీ ఇష్టం లేదు. అందువల్ల లేని నిందను నీ మీద వేసి నువ్వు వేరే అబ్బాయితో రూమ్లో ఉన్నావు అన్నట్టుగా క్రియేట్ చేసి నిన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టేలా చేశారు. ఈ విషయం అంతా నాకు నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయినా కొన్ని రోజులకి ఒకరోజు ఏ అబ్బాయి అయితే నిన్ను బెదిరించి ఆ రూమ్లోకి తీసుకుని వెళ్ళాడో ఆ అబ్బాయి మా ఇంటికి వచ్చి ఎక్కువ డబ్బుల కోసం అమ్మని నాన్నని బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ళు ముగ్గురు చాటుగా మాట్లాడుకోవడం చూసిన నేను అవినాష్ సహాయం తీసుకొని ఆ అబ్బాయిని ఫాలో చేసి బెదిరించగా ఆ అబ్బాయి చెప్పాడు జరిగిందంతా అని అన్విత చెప్పడం పూర్తి చేయగానే అమ్ములు ఒక్క క్షణం షాక్ అయింది. తనని అంత ప్రేమగా చూసుకుంది తన ఆస్తి కోసమా అన్న ఆలోచన అమ్ములు మైండ్లో రాగానే ఆ షాక్కి ఇంకా వాళ్ళు చూపించిన ప్రేమ అంతా అబద్ధమని తెలిసి ఆమె కాలు భూమి మీద నిలబడలేదు. ఒక్కసారిగా బ్యాలెన్స్ తప్పి పడిపోబోయింది. కానీ అలర్ట్గా ఉన్న నవి అమ్ములుని ఒడిసి పట్టుకున్నాడు. నవికి తెలుసు అమ్ములుకి అలా జరగడం వెనుక ఏదో పెద్ద కారణమే ఉందని. కానీ ఆ కారణం భువనేశ్వరి సుధాకర్ అని మాత్రం ఊహించలేకపోయాడు. జానకి గారు వాళ్ళ తాతయ్య గురించి చెప్పినప్పుడే నవ్వికి కొంచెం డౌట్ అనిపించింది భువనేశ్వరి మీద. కానీ ఎందుకు అలా ఆలోచించలేకపోయాడు. ఎంతైనా తాతయ్య చిన్నప్పటి నుంచి భువనేశ్వరిని సొంత బిడ్డలా పెంచుకున్నారు కదా అని అలా ఆలోచించలేకపోయాడు. కానీ ఇప్పుడు అమ్ములు విషయంలో ఇలా చేశారు అని తెలుసుకున్న తర్వాత వాళ్ళ తాతయ్య చావుకి కారణం కూడా భువనేశ్వరినే అన్న అనుమానం నవి మనసులో రేగింది. అంతేకాకుండా అమ్ములుని మెంటల్ టార్చర్ చేసినందుకు వాళ్ళ మీద విపరీతమైన కోపం వచ్చింది. అంతేకాదు అమ్ములు, మీ నాన్న చనిపోవడం వెనుక కూడా మా అమ్మ హస్తం ఉందేమో అని నా అనుమానం. ఇది ఎందుకు కలిగిందో తెలియదు కానీ నాకు చాలా బలంగా అనిపిస్తుంది మామయ్య చనిపోవడానికి మా అమ్మే కారణమని. నాకు నీ విషయంలో వాళ్ళు చేసింది తెలిసిన తర్వాత అమ్మతో నాన్నతో చాలా గొడవ పడ్డాను. నిన్న నిన్ను ఇంత క్షోభ పెట్టినందుకు నాకు ఇంకక్కడ ఉండాలి అనిపించలేదు. అందుకని నా ఫ్రెండ్ అవినాష్తో పాటుగా పూణే వెళ్ళిపోయాను.
తర్వాత అనిరుద్ అనిరుద్కి కూడా జరిగిందంతా చెప్పాను. వాడు నిన్ను కోల్పోయినందుకు చాలా బాధపడ్డాడు. కానీ ఏం చేస్తాం, వాడు నీ సైడ్ ఆలోచించకుండా పెళ్లి చేసుకున్నాడు. ఇంకా ఎంత బాధపడి ఏం లాభం? అందుకే తను కూడా అమ్మా నాన్నకి దూరం అయిపోయాడు. ఇప్పుడు వాళ్ళ మామయ్య వాళ్ళ దగ్గరే హైదరాబాద్లో ఉంటున్నాడు అని అన్విత చెప్పగానే సౌమ్య, జాను, అమ్ములు అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే వాళ్లకు తెలిసిన భువనేశ్వరి ఇలా ఉండదు, ఎప్పుడూ సౌమ్యంగా మాట్లాడుతూ మంచిగా ఉంటుంది. అందుకే వాళ్ళు నమ్మలేకపోతున్నారు. అన్విత చెప్పిందంతా విన్నాక నవీకి ఒక్క విషయం మాత్రం క్లియర్గా అర్థమైంది. వాళ్ళ మామయ్య చనిపోవడానికి కానీ, వాళ్ళ తాతయ్య అంత సడన్గా చనిపోవడానికి కానీ, అమ్ములుకి ఇలా జరగడానికి కానీ, వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నకి దూరమై ఇన్ని సంవత్సరాలు బాధపడుతూ బతకడానికి కానీ కారణం కేవలం భువనేశ్వరినే అని. కానీ భువనేశ్వరి ఇన్ని చేస్తుంటే సుధాకర్ ఎందుకు సైలెంట్గా ఉన్నట్టు? ఒకవేళ భువనేశ్వరి సుధాకర్ కలిసే ఇదంతా చేస్తున్నారా అని ఆలోచించసాగాడు నవి. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.